ఇప్పుడే రైతు మార్కెట్కి వచ్చాను. సగానికి సగం రేటు ఎక్కువ.
సామాన్య మానవుడైనటువంటి వ్యక్తి ఎలా కొని జీవించగలడు?
మామూలుగా అయితే ప్రతి షాపు వెనక బోర్డు రేట్లు కంపల్సరీ ఉండాలి. ఆ రేట్లు కూడా వేయలేని చూసుకోలేని పరిస్థితిలో ఈ అధికారం ఉంది. నెల్లూరులో ఈ రోజు నలభై రూపాయలు టమాటాలు అమ్మితే కావాలి అరవై రూపాయలు.
నా పేరు రామకృష్ణ. ఇప్పుడే రైతు మార్కెట్కి వచ్చాను. మూడు వందలు చేస్తే పోతే తీసుకుపోదామని. టమోటా అరవై రూపాయలు తీసుకున్నారు. ఉల్లగడ్డ వచ్చి అర కేజీ నలభై రూపాయలు తీసుకున్నారు. క్యారెట్ తీసుకుంటే నలభై రూపాయలు తీసుకున్నారు. ఈ రేట్ల దెబ్బకు బెదిరిపోయి నేను సగం రేటు ఎక్కువ మేము తీసుకున్న దాని మీద ఇంకేం బెదిరిపోయి తీసుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నాను. అదే పరిస్థితి, కావాల పరిస్థితి.
మార్కెట్లో ధరలు చూస్తే భయంకరమైనటువంటి కొనే పరిస్థితి లేదు. బీరకాయ వచ్చేసి కిలో ఎనభై రూపాయలు, టమోటా అరవై రూపాయలు, దోసకాయ అరకిలో నలభై రూపాయలు ముప్పై రూపాయలు. ఈ విధంగా సామాన్య మానవుడు అయినటువంటి వ్యక్తి ఎలా కొని జీవించగలడు? కనుక ఈ రేట్ల ప్రభుత్వం గుర్తించి ఆ రేట్లని తగ్గించేటువంటి విధానం చూడాలని తెలియజేస్తున్నాను.
నమస్తే, నా పేరు వంశీ, నేను కూరగాయల వ్యాపారం చేస్తూ ఉంటా. ముఖ్యంగా ఈ రైతు బజార్లో ఈరోజు ఉదయం అయితే నా ఫ్రెండ్ కూరగాయలు కొనుగోలు చేశాడు. కిలో కాకరకాయలు తొంభై రూపాయలు ధర ఉంటే అతని దగ్గర నుండి అరకిలో ఎనభై రూపాయలు వసూలు చేశారు. బీన్స్ బోర్డే లేదు, అరకిలో వచ్చి డెబ్బై రూపాయలు వసూలు చేశారు. అదేమైనా అడిగితే ఎస్టేట్ ఆఫీసర్ కాడికి వెళ్ళి ఏంది మేడం ఈ విధంగా కూరగాయలు అమ్ముతున్నారు అని అడిగితే మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, కష్టమైతే ఆడ పోసి ఇలా వెళ్ళండి అనే విధంగా మాట్లాడారు. ఒక ప్రజలకి సమాధానం చెప్పాల్సిన అధికారి వ్యాపారస్తులకి బినామీయా లేకపోతే అధికారికంగా పనిచేస్తా ఉందని అడుగుతా ఉన్నా. ఇదే రైతు బజార్లో ఎవరు ఒక్కరు రైతులు లేరు, కొంతమంది ఆకుకూరలు అమ్మేవాళ్ళు తప్ప ప్రతి ఒక్కరికి కూడా బయట నుండి సరుకులు తెచ్చుకుని అమ్ముకునే పరిస్థితి. ఒక్కొక్క టమాటా బాక్స్కి బాక్స్కి వంద రూపాయల నుండి రెండు వందల లెక్కన వసూలు చేస్తూ ఉన్నారు, ఆదాయాలు తింటా ఉన్నారు. కేజీకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఆదాయాలు తింటా ఉన్నారు. ఈ ధరల మీద కూడా ఏ అధికారులు కూడా ప్రశ్నించలేదు. దీన్ని మేము ప్రశ్నించిన దానికి ఈరోజు కొంతమంది వ్యాపారస్తులు అదే విధంగా ఎస్టేట్ అధికారి పోయి వంటంలో మా మా మీద దౌర్జన్యానికి వచ్చారని మా మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రోజు అయితే ఏ విధంగా ధరలు ఎక్కువ అమ్మినా కానీ పట్టించుకుని కావాలో ఎక్కడ కూడా ప్రజలు తక్కువ బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఈ ధరల మీద కూడా టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు తప్పకుండా కూడా రైతులకు మంచి చేయాలని కూడా నేను అడుగుతా ఉన్నా. ఎవరైతే ఈ బినామీ పేర్ల మీద షాపులు ఆక్రమించి చేసి ఉన్నారో వాళ్ళందరూ వెంటనే తొలగించి రైతు యువకులు అయితే ఎవరైతే ఉన్నారో, రైతు బిడ్డ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షాపులు అందించాలనేది కూడా కోరుతా ఉన్నా. గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఎవరైతే ఆక్రమించుకొని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నదండాలతో ఎవరైతే పద దౌర్జన్యం చేశారో, ఎవరైతే సంపాదించారో వాళ్ళందరూ వెంటనే కూడా తొలగించి రైతు బిడ్డ యువకులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా షాపులు కల్పించాల్సింది కూడా అడుగుతా ఉన్నా. ఈ అధికారి ప్రజలకు కూడా సమాధానం చెప్పలేని అధికారి ఎందుకు ఉన్నారు? ఈ అధికారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని కూడా నేను కోరుతా ఉన్నా. గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా, కావ్యకృష్ణారెడ్డి గారిని నేను కోరుతా ఉన్నా.